హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. ఇవాళ మన టాపిక్ వచ్చి ప్రతి ఒక్కళ్ళము అదే అంటారు చూడండి, చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం అనేసి అలా బాధపడిపోతూ ఉంటారనమాట. ఎలా అంటే నా ఈ లైఫ్ మొత్తం నాకు సాధక బాధకాలు అయిపోయింది స్టార్టింగ్ స్టేజ్ నుంచి, అంటే పుట్టింది మొదలుకొని కష్టపడడంతో పాటుగా నేను జాబ్లోకి వచ్చినాక ఇప్పటి నుంచి రిటైర్ అయ్యేంత వరకు కష్టపడినా కూడా అదే కష్టము రిటైర్ అయిపోయినా కూడా బతుకంతా ఎత్తుక్కోవాలి అని బాధపడిపోతూ ఉంటాం కదా. సో అటువంటి స్థితి మనం ఫేస్ చేయకూడదు అనుకుంటే మనం గనక ఈ ప్లాన్ అంటే దాదాపు ఒక్క రోజుకి రెండు వందల రూపాయలతో గనక మనం గనక సేవింగ్స్ అనేది, అది ఎలాంటి సేవింగ్ అనుకుంటారా, మనము చేసేటువంటి ఈ సేవింగు మనము ఉన్నా లేకపోయినా ఐదర్ మనకి కావచ్చు, మన కుటుంబానికి కావచ్చు, ఆర్థిక భరోసా, ఆర్థిక భద్రత ఇచ్చేటువంటి the best స్కీమ్గా ఉండేటువంటి స్కీమ్ కనుక అయితే మనము రెండు వందల రూపాయలతో ఎంత దాచుకోవచ్చు అనుకుంటున్నారు? అక్షరాల ఒక కోటి ఇరవై రెండు లక్షల రూపాయలు మనం అక్షరాల సేవ్ చేసుకోవచ్చు. అది ఎలా ఏంటి క్లియర్గా వీడియో అయితే షేర్ చేస్తాను, అది నోట్ రూపంలో చూపెడితే మీకు కొంచెం క్లారిటీ ఉంటుంది కదా. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. The best content అండి. ఎందుకోసం అంటే ఇది the best scheme అంటాను నేను. ప్రతి ఒక్కరికి యూటిలైజ్ అవుతుంది. ఐదర్ హౌస్ వైఫ్స్ కావచ్చు, ఇప్పుడే లైఫ్ స్టార్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, పిల్లలు ఉండే వాళ్ళు కావచ్చు, లేదా లైఫ్లో ఇప్పుడే బిగినర్స్ కావచ్చు. The best best scheme అంటానండి, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మనం రోజు లైఫ్లో డెవలప్మెంట్ ఉండాలని ఆశపడతాం, కానీ ఎలాంటి పనులు చేస్తే జీవితం ఇప్పుడు పరిస్థితి నుంచి జీవితంలో ఎలా ఆశపడతాడో తెలుసా? లైఫ్లో ఒక్కొక్క స్టెప్పు అభివృద్ధి చెందాలా అంటే ప్రతిరోజు మనము స్టెప్ బై స్టెప్ ఎదగాలని ఆశపడతాం. కానీ మనకి ఎలాంటి పనులు చేస్తే జీవితం ఇప్పుడుండేటువంటి స్థితి నుంచి డెవలప్ అవుతుంది అనే విషయం చాలామంది విషయంలో వారి లైఫ్ ఎండింగ్ వరకు అర్థం కాదు. అప్పుడు అంటూ ఉంటారు, నాకు అప్పట్లో ఇలా ఎవరన్నా చెప్పుంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా అని బాధపడతారు. మనం కూడా ఇలా బాధపడకూడదు అంటే ప్రతి పేద మధ్యతరగతి, ఇంకా హౌస్ వైఫ్స్ అయినా ఎంప్లాయీస్ అయినా ఎవరైనా కానీ రోజుకు ఒక్క రెండు వందల రూపాయలతో ఈ స్కీమ్ కనుక మనం ఫాలో చేసాము లేదా స్టార్ట్ చేసాము అంటే ఎంత వస్తుందో తెలుసా? అక్షరాల ఒక కోటి ఇరవై రెండు లక్షలు మీ సొంతం చేసుకోవచ్చు. దాని డీటెయిల్స్ ఏంటో మీకోసం. ఇది ఎల్ఐసి పాలసీ అండి, L I C new Jeevan Anand policy. ఈ యొక్క పాలసీలో చాలా చాలా బెస్ట్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఆ పాలసీ మెయిన్ మోటివ్ ఏంటంటే చిన్న చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టుకుంటూ పోతూ భవిష్యత్తులో మంచి రాబడిని సంపాదించాల. ఇందులో పాలసీ హోల్డర్స్ అనుకోని ప్రమాదం సంభవించినా కూడా పూర్తి బెనిఫిట్స్ ఇచ్చేటువంటి పాలసీ ఇది. అంటే వాళ్ళకి వాళ్ళతో పాటు వాళ్ళు ఉన్నా లేకపోయినా వాళ్ళ కుటుంబానికి ఆర్థిక భరోసా ఇచ్చేటువంటి the best policy అండి ఇది. ఈ పాలసీలో ఉండేటువంటి బెనిఫిట్స్ ఏంది? ప్రస్తుతం ఇప్పుడు ఒక్కళ్ళు లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవడం ప్రతి వ్యక్తి జీవితంలో చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన లైఫ్ ఇంట్లో నుంచి బయట వెళ్తే ఇంటికి వచ్చేంత వరకు నమ్మకం లేకుండా పోయింది. మన కుటుంబానికి ఆర్థిక భరోసా ఇవ్వాలంటే ప్రతి ఒక్కళ్ళము ఎల్ఐసి అనేది తీసుకోవడం కంపల్సరీ అనమాట. మనల్ని నమ్ముకున్న వాళ్ళు రోడ్డును పడకూడదంటే ఖచ్చితంగా ఏదో ఒక పాలసీని తీసుకుంటా ఉన్నాం. అప్పుడు ఆ వ్యక్తి ఏదో ఒకటి కాకుండా ఈ లైఫ్ ఇన్సూరెన్స్ మ్యాండేటరీగా కలిగి ఉండటం వల్ల ఈ స్కీమ్స్లో ఆర్థిక భద్రత, గణనీయమైన లాభాలను అందించడంతో పాటుగా ఈ new L I C Anand Jeevan policy nine one five ముఖ్య ఉద్దేశం ఏంది అంటే, ఇందులో మనం కనీసం రోజుకు ఒక రెండు వందల రూపాయలతో పొదుపు చేస్తూ ఉన్నాం అనుకోండి, మన మెచ్యూరిటీ సమయంలో ఒక కోటి ఇరవై రెండు లక్షలు మన చేతికి వస్తాయి. ఆ పాలసీ డీటెయిల్స్ ఫుల్ ఏంటి తెలుసుకుందాం. ఎల్ఐసి పాలసీలో న్యూ జీవన్ ఆనంద్ ఒకటి. ఇది ఆర్థిక భద్రతకు భరోసా. సెక్షన్ ఎయిటీ సి కింద డిడక్షన్, ట్యాక్స్ డిడక్షన్ ఉంది. అలాగే మెచ్యూరిటీ బెనిఫిట్స్ ఏంటి అంటే, మంత్లీ కనుక మనము రోజుకి రెండు వందల రూపాయలు, నెలకి ఆరు వేల డెబ్బై ఐదు రూపాయలు, లేదా మనం ఫస్ట్ ఇయర్ మాత్రమే ఆరు వేల డెబ్బై ఐదు రూపాయలు కట్టుకుంటూ వస్తాం నెల నెల కట్టే పని అయితే. అదే సెకండ్ ఇయర్కి వచ్చే లోపల ఐదు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు నెల నెల కడతాం. అంటే ఫస్ట్ ఇయర్ మాత్రం కొంచెం ట్యాక్స్ ఉంటుంది, సెకండ్ ఇయర్ నుంచి తగ్గుద్ది అనమాట. సో మనకు పాలసీ డ్యూరేషన్ ఎంత, ముప్పై ఐదు సంవత్సరాలు ఉంది. లాంగ్ టర్మ్ అంటాం ఇది. అందుకని మన లైఫ్ ఎప్పుడైతే బిగిన్ చేస్తాం ట్వంటీకా ట్వంటీ ఫైవ్కా వాళ్ళ రిటైర్మెంట్కి అంతా వాళ్ళ చేతికి డబ్బు వస్తుంది. రిటైర్మెంట్ స్టేజ్లోనే చాలామంది సఫర్ అవుతుంటారనమాట. రిటైర్మెంట్ స్టేజ్కి ఒక కోటి ఇరవై రెండు లక్షలు మనకి ఆ యొక్క ఆర్థిక భరోసా వచ్చిందనుకోండి, దాన్ని మనము ఫిక్స్డ్ డిపాజిట్ వేసిన వచ్చే ఇంట్రెస్ట్తో మన ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ లక్షణంగా బతికిపోవచ్చండి. సో మనకి ఇంకా డీటెయిల్స్ ఏంటంటే, ఫస్ట్ ఇయర్ చెల్లింపులు ఎలా ఉంటాయి, ప్రీమియం నెల నెల కనుకైతే ఆరు వేల డెబ్బై ఐదు రూపాయలు కడతాం. అది మూడు నెలలకు ఒకసారి అనుకోండి పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై మూడు రూపాయలు కడతాం. అది ఆరు నెలలకు ఒకసారి అనుకుంటే ముప్పై ఆరు వేల నలభై ఒక్క రూపాయలు కడతాం. సంవత్సరానికి ఫస్ట్ ఇయర్ అండో డెబ్బై ఒక వెయ్యి రెండు వందల డెబ్బై నాలుగు రూపాయలు కడతాం. అది సెకండ్ ఇయర్కి వచ్చే లోపల మనకి ఇందులో తగ్గుతుందన్నమాట. అంటే ఈ అమౌంట్ ఎలా అంటే నెలకి ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు కడతాము. అది మూడు నెలలకు ఒకసారి కనుక అయితే పదిహేడు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు కడతాము. ఆరు నెలలకు ఒకసారి కనుక అయితే ముప్పై ఐదు వేల రెండు వందల అరవై ఐదు రూపాయలు కడతాము. ఇయర్లీ కనుక అయితే అరవై తొమ్మిది వేల ఏడు వందల నలభై రూపాయలు కడతాం. సెకండ్ ఇయర్ నుంచి ఎండ్ ఆఫ్ the ముప్పై ఐదు సంవత్సరం వరకు ఇలానే కడతాం అనమాట. ఇంకా దీంట్లో ఏమేమి రైడర్స్ ఉన్నాయి అంటే ఎక్స్ట్రాడినరీ రైడర్స్ ఏమేమి ఉంది, యాక్సిడెంట్ డెత్. మనకి ఇన్ కేస్ యాక్సిడెంట్ డెత్ అయిందనుకోండి, ఎప్పుడు డెత్ అవుతారు అప్పుడు మొత్తం బెనిఫిట్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. నెక్స్ట్ డిజేబిలిటీస్, యాక్సిడెంట్ వల్ల డిజేబిలిటీ ఏర్పడిన, యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ రైడర్స్ కానీ, ప్రమాదాల వల్ల కానీ పాలసీ తరపు మరణిస్తే ఇందులో ఎక్స్ట్రాడినరీ రైట్స్ అంటాము. అవి ఏంటి అంటే ప్రమాదాలు మనము ఎక్స్ట్రా రైడర్స్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. యాక్సిడెంటల్ డెత్ అయినా, లేదా యాక్సిడెంటల్ డిజేబిలిటీ ఏర్పడినా, యాక్సిడెంటల్ బెనిఫిట్ రైడర్స్ వల్ల ప్రమాదం వల్ల పాలసీదారుడు మరణించిన, అంగవైకల్యం ఏర్పడినా, లేదా అతనికి ఇంకేదైనా ఇబ్బందులు వచ్చినా కూడా మన యొక్క పాలసీకి ఉద్దేశించినటువంటి టోటల్ అమౌంట్ అతనికి కానీ అతని కుటుంబానికి కానీ అందుద్ది. ఇంకా న్యూ టర్మ్ ఇన్సూరెన్స్ రైడర్స్ కానీ దీంట్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. టర్మ్ ఇన్సూరెన్స్ కానీ దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మనకి మెచ్యూరిటీ బెనిఫిట్స్ ఏమొస్తాయి అంటే మొత్తం చెల్లించిన ప్రీమియం మనం కట్టేది వచ్చి ఇరవై నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు కడతాం ముప్పై ఐదేళ్లకి. మనకి ప్రాథమిక హామీగా వాళ్ళు ఇరవై ఐదు లక్షలు ఇస్తారు. అంటే టోటల్గా మనకి వచ్చేది వచ్చి ముప్పై తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలు బోనస్. సో మనకి ఎఫ్ఐబి కింద అంటే ఈ టోటల్ కట్టాం కదా, ఇదేను బోనస్ యాభై ఏడు వేల యాభై ఏడు లక్షల యాభై వేలు. సో టోటల్ అన్నీ కలుపుకొని మన టోటల్ బెనిఫిట్ వచ్చి ఒక కోటి ఇరవై ఒక్క లక్ష ఎనభై ఏడు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది. సో ఇదన్నమాట మనకు టోటల్ వచ్చేటువంటి మెచ్యూరిటీ బెనిఫిట్. మనం ఎంత ఎర్లీగా స్టార్ట్ చేస్తే అంత ఎర్లీగా మన అమౌంట్ని మనము తీ తీసుకోగలుగుతాం అనమాట. సో అందుకని మనం లైఫ్ స్టార్ట్ చేసిన వెంటనే కనుక మనం వేసుకోవచ్చు. లేదు నేను ఇంత కట్టలేను, రోజుకు రెండు వందలు కట్టలేనంటే వెయ్యి రూపాయలు వంద రూపాయలు కట్టుకోండి. లేదు యాభై రూపాయలు కట్టినా కూడా మనకి దీంట్లో వన్ బై ఫోర్త్ అంటే ఒక కోటి ఇరవై ఒక్క లక్ష కదా, హాఫ్ కడితే యాభై అరవై లక్షలు అట్లా వస్తుంది, హాఫ్ కడితే ముప్పై లక్షల దాకా వస్తుంది. అంటే రోజుకు ఒక యాభై రూపాయలు మనం సేవ్ చేసినా కూడా మన కుటుంబానికి మనకి ఆర్థిక భద్రత భరోసాతో పాటుగా మనకి రిటైర్మెంట్ టయానికి మనం ఎవరి దగ్గర చేతులు చాపకుండా లక్షల్లో మన చేతికి వస్తుందండి. The best policy అంటాను. సో ఎవరికైనా యూటిలైజ్ అవుతుందంటే మాత్రం ఖచ్చితంగా పాలసీ తీసుకోవడానికి ట్రై చేయండి. లైఫ్ బిగినర్స్కి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది అంటాను నేను. సో మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినా యూటిలైజ్ అయినా యూస్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి అబ్బా. నచ్చితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.